హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం. ఈరోజు వీడియో వచ్చేసి ప్రిన్స్ కట్ blouse cutting విధానంలో చాలామంది చిన్న చిన్న మిస్టేక్ చేస్తుంటారు కదా, అవేం మిస్టేక్ కాకుండా నేనైతే ఈ వీడియోతోటి మీకు క్లియర్ అయిపోతాయి అని చెప్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ మనం బ్యాక్ పార్ట్ను ఫ్రంట్ పార్ట్ మీద వేసుకోవాలి. ఇలాగా వేసుకొని చుట్టూ మార్క్ చేసుకోవాలి. చుట్టూ మార్క్ చేసుకునేటప్పుడు ఒకసారి ఏం చేయాలంటే చిన్నగా మన సైడ్ కుట్ల దగ్గర ఎక్స్ట్రా 2 ఇంచెస్ అయితే మార్క్ చేయాలి. ఎందుకంటే మన ఖర్చు కోసము, అది లేకపోతే మనకైతే ముందు భాగం సరిపోదు. నెక్స్ట్ వచ్చేసి ముందు భాగంలో ఒక 1 ఇంచ్ అయితే ఎక్స్ట్రా పెట్టుకోవాలి. పెట్టుకొని ఆ ఎక్స్ట్రా పెట్టుకున్న లైన్ను చంక వైపున లైన్ కలపాలి. మన ఉక్సు పట్టి సైడ్ ఎక్కువ పెట్టుకున్న లైన్ మన పక్కల కుట్ల సైడ్ కలుపుకోవాలి. అంటే కింది క్లాత్ వేస్ట్ అన్నట్టు సైడ్కు పెరుగుతుంది, ఉక్సు పట్టి కింద పెరిగిపోతుంది. మీకు చూస్తుంటే క్లియర్గా అర్థమైపోతుంటుంది. ఒకసారి కుట్టి చూస్తే కానీ ఇది అర్థం కాదు. చంక వైపున పెట్టుకునే మార్కును -2 ఇంచెస్ మనం ఎక్స్ట్రా +2 ఇంచెస్ పెట్టుకున్న మార్కు దగ్గరికి కలుపుకోండి. మనం డాటేసుకునే విధానంలో చేసుకున్న పాయింట్ కుట్టడం వల్ల దగ్గరికి రావడం వల్ల ఈ పక్కల కుట్లు పెరుగుతాయి అన్నట్టు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనం చంక కట్ చేసుకుందాం. చంక కట్ చేసుకునేటప్పుడు చాలామంది ప్రిన్స్ కట్ బ్లౌజులు, బోట్ నెక్ బ్లౌజులు ఏవైనా కట్ చేసేటప్పుడు హాఫ్ ఇంచు క్రాస్గా డ్రా చేసుకోవాలి లోపల సైడు. అలా డ్రా చేసుకుంటే మనకు చంకలో ముడతలు అనేటివి రావు. డ్రా చేసుకున్న తర్వాత మనం ఫస్ట్ 1.5 ఇంచా 1 ఇంచా పెట్టుకొని మనం ఆమ్ రౌండ్ గీసుకుంటాం కదా, దానికి హాఫ్ ఇంచు డౌను లోత్ అనేది తీసేయాలి. అలా కొంచెం చంక దగ్గర మాత్రం లోతు తీయడం వల్ల మనకి ఎగ్జాక్ట్గా వచ్చేస్తుంది అన్నట్టు చంక. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనం ముందు నెక్కు కట్ చేద్దాం. ముందు నెక్కు నేను 5.5 ఇంచెస్లు అయితే తీసుకున్నాను. 5.5 ఇంచులు డౌన్ తీసుకొని స్క్వేర్ పెట్టుకున్నాను. ఎందుకంటే బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ మనకు ముందు నెక్కు చిన్నగానే ఉంటుంది, కానీ డీప్గా రావాలి, వెడల్పుగా రావాలని చెప్పేసి మేము స్క్వేర్ ఎంత ఉందో అంత పెట్టేసుకున్నాము. మళ్ళీ ఎంత మంచిగా వచ్చిందంటే నెక్కు మీరు ఫోటో చూస్తే షాక్ అవుతారు. అలా చూడండి, చూస్తే నేను కుట్టే విధానం అయితే చూపించలేకపోయాను. నెక్స్ట్ వచ్చేసి ఉక్సు పట్టి నుంచి మనం 3.5 తీసుకోవాలి, షోల్డర్ నుంచి 9.5 తీసుకోవాలి. ఆ రెండు పాయింట్స్ కలిపి దాని నుంచి కిందికి క్రాప్ టాప్, మన పెద్ద క్రాప్ టాపు నేను హాఫ్ తీసుకోలేను, క్రాప్ టాపు దగ్గరకు వచ్చే వరకు గ్యాప్ ఏం లేకుండా ఉంది కాబట్టి మనది అది పొడవు ఉంటుంది. ఆ ప్లస్ ఆ 3.5 ఇంచు వరకు వేసుకున్న లైను అది ప్లస్ మళ్ళీ ఈ చంక దగ్గరికి వెళ్ళొచ్చే లైను మొత్తం మనం కలుపుకుంటూ డ్రా చేసుకుంటేనే ప్రిన్స్ కట్ రెడీ అయిపోతుంది. మన సైడ్ కుట్ల దగ్గర వచ్చిన ఖర్చు ఎట్లయితే మనం ఇంతకుముందు డాట్ వేసుకుంటప్పుడు ఎలా కలుపుకుంటామో అలాగే కలుపుకోవాలి, దాన్ని ఏం చేంజ్ చేయొద్దు. ఓకే, ఇది ఒక చిన్న హాఫ్ ఇంచ్ మట్టుకు ఆ క్లాత్ అనేది తీసేయాలి. ఓకే, పక్కల కుట్లు ప్లస్ కింద పైన మొత్తం సేమ్ ఉంచే విధంగా చూసుకోండి. ఓకే, చాలామందికి చిన్న చిన్న డౌట్లు అయితే ఉంటాయి కదా, ఈ డౌట్లు ఏం పడకండి. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బ్యాక్ ఫ్రంట్ పూర్తిగా చూపించాను. కామెంట్.